అందరికీ నమస్కారం అండి. నా పేరు దీప్తి, ఏపీ ప్రజాగ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అయింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో మన వాలంటీర్స్ కోసం చాలా గొప్పగా బాల వీరాంజనేయ స్వామి గారు మాట్లాడారు. ఇంత చక్కగా మన గురించి మాట్లాడతారని మన వాలంటీర్స్ ఎప్పుడు కూడా మనం అనుకోలేదు. ఏదో ఒక నిర్ణయం చెప్తారనుకున్నాం కానీ ఇంత గొప్పగా చెప్తారని మనం ఎప్పుడు కూడా అనుకోలేదు. అయితే ఈ మధ్యనే కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా గతాన్ని మర్చిపోయి ఉన్నారు కదా అనే ఉద్దేశంతో ఒక్కొక్కరికి గతం గుర్తు తెచ్చేసరికే టైం అయిపోతుంది మనకి. ఆ ఉద్దేశంతో నిమ్మల రామానాయుడు గారికి నేను పూతరేకులు పంపించడం జరిగింది. అంటే ఐదు వేలు జీతం పదివేలు చేస్తాం, మీ ఉద్యోగం తీయమని ఫస్ట్గా చెప్పిన వ్యక్తి అతను. అతనికి పూతరేకులు పంపించాం. ఏమాత్రం పూతరేకులు నిమ్మల రామానాయుడు గారు క్యాబినెట్ సమావేశంలో మన బాల వీరాంజనేయులు గారికి కూడా ఇచ్చినట్టున్నారు. తినేసి మరీ గతం ఎక్కువగా గుర్తొచ్చేసింది ఈ వీరాంజనేయులు గారికి. అంటే మనం డైరెక్ట్గా ఇంకేం అనాలో అర్థం కాక పూర్తిగా గతం అంతా గుర్తుకొచ్చేసి ఏవేవో మాట్లాడారు. అయ్యా మేము పార్లమెంట్కి రాలేము, క్యాబినెట్ సమావేశాలకు మేము రాలేము, అందుకోసమే వీడియో ద్వారా మీకు అడగ అడుగుదాం అనుకుంటున్నాము. ఏం కాదు పోనీ మీరు ఎప్పుడు చూడు జీవో లేదు జీవో లేదు, గత ప్రభుత్వం తేలేదు తేలేదు అంటున్నారు కదా, ఆ విషయం మీకు ఎప్పుడు తెలిసింది? ఎలక్షన్ మీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఆగస్టులో, అంటే జూ మే వరకు మాకు జీతాలు పడ్డాయి, జూన్ నుంచి జీతాలు లేవు. జీతాలు లేనప్పుడే మీ అందరికీ తెలుసు రెన్యువల్ లేదని, కానీ ఆ విషయం ఎక్కడ వెల్లడించలేదు. ఓకే, దానికి మేము అనలేదు. రెండు నెలలుగా వెయిట్ చేస్తూనే ఉన్నాం. అంటే రెన్యువల్ లేదు అనేసి మీరు చెప్తున్న సాకుని కోసం మేము చెప్పకుండా మీరు నాంచుతూ వచ్చినా సరే మేము వెయిట్ చేసాం. ఆగస్టులో మాకు రెన్యువల్ లేదన్న విషయాన్ని మీరే మొట్టమొదటిసారిగా ప్రెస్ ముందు చెప్పారు. ఏమని చెప్పారో ఒక్కసారి ఆగస్టులో మీరు మాట్లాడిన వీడియో పెట్టుకొని వినండి, గతం గుర్తుకొస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చే వచ్చిన తర్వాత జీతాలు ఎందుకు లేట్ అయ్యాయి అంటే గత ప్రభుత్వం వాలంటీర్లు మోసం చేసింది, అందుకోసమే మేము కొత్తగా జీవోని రెన్యువల్ చేస్తాము, ఖచ్చితంగా వాలంటీర్స్ ఉంచుతాము, తీయమని మీ నోటితో మీరన్న మాటలే మేము ఈరోజు అడుగుతున్నాం. అంటే అప్పుడు రెన్యువల్ లేదని తెలుసు, రెన్యువల్ మీరు చెయ్యగలము అని ఉద్దేశం మీకు తెలుసు, ఇప్పుడు ఎందుకు రెన్యువల్ చేయలేకపోతున్నారు? అంటే ఏదో ఒక కారణం మీకు కావాలంతే. మీ ప్రభుత్వం గద్దెక్కింది కనుక ఎవరు దించలేరని ఉద్దేశంతో ఒక్కొక్క కారణాన్ని ఎత్తుక్కుంటున్నారు, అంతకుమించి ఇంకేం లేదండి. రెన్యువల్ పదివేలు జీతం ఇవ్వాలంటే కొత్త జీవో రావాలి, కొత్తగా మళ్ళీ అన్ని ప్రాసెస్ అంతా జరగాలి. ఉన్న వాలంటీర్స్ తీసుకున్నా సరే ప్రాసెస్ అనేది వేరేగా ఉంటుంది. ఆ విషయం మాకు కూడా తెలుసు, మీకు తెలుసు. అయినా సరే రెన్యువల్ లేదు అన్న వంక సాకు పెట్టుకొని వీళ్ళు వైసీపీ కార్యకర్తలు అన్న ఒకే ఒక కారణంతో మీరు ఆపుతున్నారు. అదే హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఈ సాకులన్నీ మానేయండి, డైరెక్ట్గా వైసీపీ కార్యకర్తలని చెప్పండి. అంతేగాని రెన్యువల్ లేదు, జీవో లేవు, ఎందుకంటే ఆ మాటలు. ఒక ప్రభుత్వం జీవో తేయడానికి ఎంత టైం పడుతుంది? గత ప్రభుత్వం అయిన ఎవరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత క్షణాల్లో జీవో తీసుకొచ్చి వాలంటీర్ని నియమించుకున్నారు. అంటే అతను సీఎం అతను సీఎం హామీ ఇచ్చారు కనుక హామీని నిలబెట్టుకోవడానికి ఫస్ట్ వెంటనే రాగానే వాలంటీర్స్ నియమించారు. ఏం మీరు తీసుకురాలేరా? మీరు ఇచ్చిన హామీలు మీరు నిలబెట్టుకోవడానికి ఒక్క జీవోని తేలేరా? ఉన్న వాలంటీర్స్కి ఏఎఫ్ఎంఎస్ ఐడీలు ఉన్నాయి కదా, వాటితో మళ్ళీ కొనసాగించలేరా?
ఏదో ఒక కారణం చెప్తూ ఒక్కొక్క నెపంతో ముందుకెళ్ళడం అయితే కరెక్ట్ కాదండి. అది మాత్రం ప్రతి ఒక్క మంత్రులు కూడా గుర్తుంచుకోండి. ఇప్పుడుతో అయిపోలేదు ఇది, ఈ క్షణంతో ఈ నాలుగు సంవత్సరాల పరిపాలనే ఉంటుందండి. తర్వాత మళ్ళీ మేమే ఓట్లు వేయాలి. మా రెండు లక్షల అరవై వేల మంది కూడా ఓట్లకు వేయాలి. అప్పుడు మీరే మళ్ళీ మా దగ్గరకు వస్తారు. రాజకీయ నాయకులు అన్న వాళ్ళకి ఐదు సంవత్సరాలు మాత్రమే కాలపరిమితి. ఓటు ద్వారా ఎంచుకునే అధికారం వా ప్రజలకు మాత్రమే ఉంది. అది ఒక్కటి మాత్రం ప్రతి ఒక్క నాయకుడు కూడా గుర్తుంచుకోవాలండి. అలాగే పవన్ కళ్యాణ్ గారు, అయ్యా ఇంత క్యాబినెట్ మీటింగ్లు ఎంత జరుగుతుంది కదా, ఏ నోరెత్తడానికి మీరు ఏమైంది అయ్యా? ఒక్కసారి గతం గుర్తు తెచ్చుకోండి. సోదరి సోదరుల్ని ఎప్పుడు కించపరచము, మహిళా సోదరులు అంటే నా గౌరవం, నా ఇంట్లో మనుషులు, మా ఇంటి ఆడపిల్లలు అన్నారు. ఏది ఎక్కడుంది అసలు? ఎక్కడున్నారు మీరు? ఇంత అంత లేదు అన్న మనిషి దగ్గర వాలంటీర్స్ని ఎందుకు తీస్తున్నామని అడగలేకపోతున్న మంత్రులు మీరందరూ. వైసీపీ ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని మా కోసం అడుగుతుంటే కారణం చెబుతూ వాళ్ళందరినీ ఆపుతున్నారు. రెండు లక్షల అరవై వేల మంది రోడ్డు రోడ్డును పడేశారు. మహిళలంటే అంత గౌరవం అన్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మహిళలు లక్ష మంది పైగా ఉన్నారు, రోడ్డు ఎక్కుతున్నారు. మరి ఎందుకండి కనీసం ఒక్క మాటైనా వాలంటీర్స్ కోసం ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? జీవో అన్న కారణం చూపించకండి. నిజంగా ఇవ్వగలిగితే జీవో తేవడం క్షణం పట్టదు. అది ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి. గతాన్ని మర్చిపోవద్దు ఎవరు కూడా. ఓట్లు అడగడానికి కావాల్సినప్పుడు ముందుకు వచ్చారు అందరూ, వచ్చి వెయ్యండి మీకు ఉంచుతాం మిమ్మల్ని ఉంచుతాం అని ఓట్లు అడుక్కోవడం కాదండి. ప్రతి ఒక్క నాయకుడు కూడా ఓట్లు వేసిన తర్వాత న్యాయం చేసామా లేదా అన్నది ఆలోచించండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు, అయ్యా మీరు కూడా అదే మాట అన్నారు, వాలంటీర్స్ ఉంచుతాం తీయం, ఐదు వేలైనా సరిపోతే పది. ఎక్కడున్నారు అసలు? ముఖ్యమంత్రి ప ఎక్కి కుర్చీ ఎక్కిన తర్వాత ఈ రోజుకి ఎక్కడ కనిపిస్తున్నారు? రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్స్ కనిపించట్లేదా మీకు? యా వాళ్ళు చేస్తున్న నిరసన ధర్నాలు కనిపించట్లేదా? అంటే అందరూ ఒక దగ్గరికి వచ్చి చేయట్లేదన్నా, ధర్నాలకి ఎవరికి రావట్లేదని చెప్పి బాల వీరాంజనేయులు అంతగా చెప్తున్నారు. ఒక్కసారి రెండు లక్షల అరవై వేల మంది పొరపాటున విజయవాడ వస్తే పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. నిజంగా వాలంటీర్లకి ఈ రోజు చెప్తున్నామండి, వాలంటీర్ల వల్లే వాలంటీర్లు మా వాలంటీర్లు అందరూ ముందుకు రాకపోవడం వల్లే మీరు ఈ రోజు అక్కడైనా ఉన్నారు. నిజంగా వాళ్ళే ఖచ్చితంగా వస్తారు. ఈ రోజు లేదని మీరు చెప్పారు కదా, ఖచ్చితంగా ప్రభుత్వం వ్యతిరేకంగా అందరూ బయటకు వస్తారు, ఇప్పుడు ఇక్కడ నుంచి వస్తారు. అది మాత్రం నిజమండి. ఒక్కసారి ఓట్లు వేసి వేయమన్నప్పుడు అడగడం కాదండి, ప్రతి ఒక్కరు కూడా దయచేసి మంత్రులందరూ కూడా గతాన్ని గుర్తు తెచ్చుకొని మాట్లాడడం నేర్చుకోండి. ఐదు వేలు జీతం, ఐదు వేలు జీతం వీళ్ళు ఏం చెయ్యలేరు అనుకుంటున్నారు. వాలంటీర్స్ అంటే ఏంటి? స్వయంగా ఇచ్చే ఆ సేవకుల, స్వయం సేవకుల? మరి విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఈ స్వయం సేవకుల్ని పిలిచారు కదండి, జీవోలు ఇచ్చి మరి సచివాలయం నుంచి ఎందుకు పిలిచారు? స్వయం సేవకులని పేపర్లో అనౌన్స్ చేయలేకపోయారా? ఎవరైనా స్వయంగా సేవ చేయాలనుకుంటే రండి, వరదలు వచ్చాయి సేవలు చేయండి అంటే ఎవడో మీకు నచ్చిన వాలంటీర్స్ ఎవరో వచ్చి చేస్తుంటారు కదా. మీ పార్టీకి జెండాలు మోసిన వాళ్ళు, లేకపోతే కూటమి ప్రభుత్వం వాలంటీర్లు ఎవరో వచ్చి చేస్తుంటారు కదా, మరి సచివాలయాలకి ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? సచివాలయం నుంచి వాలంటీర్స్ని ఎందుకు తీసుకున్నారు? ఆ రోజు మీకు వాలంటీర్స్ కావాలి అంటే వరదలు వచ్చినప్పుడు, ఎవరికైనా ప్రాణాపాయ స్థితిలో వచ్చినప్పుడు మీకు వాలంటీర్స్ కావాలి. ఈ రోజు వాలంటీర్ అవసరం లేదు. అంటే ఇప్పుడు వీళ్ళందరికీ జీతాలు ఇస్తే మళ్ళీ జగన్ గారికి రేపు ఇప్పుడు ఇన్ని తొమ్మిది నెలలుగా జరుగుతుంది, వీళ్ళకి మళ్ళీ ఇచ్చేస్తే మళ్ళీ జగన్ గారికి వీళ్ళు అండగా ఉంటారని మీరు ఇదైపోతున్నట్టున్నారు. ఒకటండి, ఒక్కటి గుర్తుంచుకోండి, ఒక మేనిఫెస్టోలో ఇచ్చినప్పుడు ప్రతి ఒక్క నాయకుడు కూడా పాటిస్తాం అనుకున్నప్పుడే ఇవ్వండి. జగన్ గారు నిజంగా వాలంటీర్ వ్యవస్థ అన్నది అన్ని రాష్ట్రాల్లో ఈ రోజు ఇంత గొప్పగా ఉందంటే అది హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారి వల్లేనండి. ఎందుకంటే అతను ఇచ్చిన హామీ ప్రకారం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పరిచింది వాలంటీర్ వ్యవస్థ. ఇచ్చింది ఐదు వేలైనా ఈ రోజు మాకు చాలా గౌరవం ఉందండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా వాలంటీర్, ఒకప్పుడు మేము ఎవరో తెలియదు ప్రజలకి, కానీ ఈ రోజు వాలంటీర్లు అందరూ తెలుసు, చాలా గౌరవంగా తెలుసు. కరోనా టైంలో అవనివ్వండి, ఎక్కడ అవనివ్వండి, వేరే రాష్ట్రాల్లో అవనివ్వండి, వాలంటీర్స్ గొప్పగా చెప్పుకున్నారు. ఒక్క ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ నిర్వీర్యం చేసేసింది. అంటే ఏది బయటకు రారు, ఎన్ని జరిగినా ఎవరు ముందుకు రారు అనుకుంటున్నారు. ఆ ఉద్దేశంతో మీరు ఈరోజు ఇంత దీనిగా చూస్తున్నారు. ఖచ్చితంగా అండి, ఉగాది లోపు మాకు నిర్ణయం కావాలి. ఈ లోపే మేము ధర్నాలకు ఎక్కడైనా అక్కడ ధర్నాలకు కూర్చుంటాం. ఎట్టి పరిస్థితుల్లో మా జాబులు ఇచ్చేవరకైతే మేము వదలమండి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇప్పుడు తొమ్మిది నెలలు మాకు అప్పు ఉన్నారు, బాకీ ఉన్నారు మీరు. తొమ్మిది నెలల జీతం తొంభై వేల రూపాయలు ఒక్కొక్క వాలంటీర్కి మీరున్న అప్పు. ఏంటి ఉద్యోగాల్లో లేరు, పని చేయడం లేదా? బాలారవేంజనేయులు గారు ఒక కంపెనీలో ఎక్కడో జాబ్ చేసినప్పుడు అక్కడ ఉద్యోగంలో ఎలాగ ఉంటారండి? వాళ్ళు పని చెప్తే చేస్తారో లేదా కూర్చుంటారు. అలాగే వాళ్ళు జీతాలు వేయడం మానరు కదా. మీరు మాకు ఏ పని చెప్పలేదు కనుక మేము చేయలేదు ఈ రోజు వరకు. మీరు పని చెప్పి మేము చేయకపోతే అప్పుడు మీరు మా జీతాలు ఆపండి. పని చెప్పకుండా జీతాలు వేయకుండా తొమ్మిది నెలలు నానుస్తూ వచ్చి ఇప్పుడు ఎవరు లేరని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మీరు పెట్టిన ఆగస్టు తొమ్మిదో తేదీ వీడియో ఒకసారి చూసుకోండి. ఎందుకు ఆ రోజైతే ఒక మాట, ఈ రోజైతే ఒక మాట. ఎదిరించే ఇది లేరు, ఎవరు వాలంటీర్స్ ఎవరు బయటికి రారనా? ఖచ్చితంగా వస్తారండి. ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేస్తారు. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ, ఒక మీ కూటమే తప్ప మిగతా అందరూ మాకు సపోర్ట్ చేస్తారండి. ఖచ్చితంగా అన్ని యూనియన్స్ సపోర్ట్ వస్తాయి, మేము ముందుకెళ్తాము. ఖచ్చితంగా మేము విజయవాడలో కూర్చుంటాం, అసెంబ్లీని చుట్టుముడతాం. ఇదే చంద్రబాబు నాయుడు గారు వచ్చి మాకు ఖచ్చితంగా మా జాబ్స్ అయితే మాకు ఇవ్వాలండి. లేకపోతే అంతవరకు అయితే మేమైతే ఊరుకోం. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఈ వీడియో పరంగా ప్రతి ఒక్క వాలంటీర్కి కూడా చెప్తున్నాను.